అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందుగా డేట్ చూద్దామండి, ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు కన్ఫ్యూజ్ పడుతున్నారు. డేట్ చూసుకుంటే మార్చి పదకొండు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. సరుకులైతే అటు కర్నూలు నుంచి మన తెలుగు రాష్ట్రాలు టోటల్గా మొత్తం కూడా లక్షా ముప్పై వేల బస్తాలు యార్డుకైతే వచ్చినాయి. కొంత స్టాకులు ఉన్నాయి. నిన్న సరుకు ఎక్కువ రావటం వల్ల కొద్దిగా లేటుకి దిగినాయి, కొంత బయట దిగినాయి. ఏదైనా లక్షన్నర పైన అయితే ఉండటం జరిగింది. సరే, ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని రకాల గురించి మీకు వివరించడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకు ఎప్పుడు చెప్పే విధానమే, లైక్ చేయటం మర్చిపోద్దండి. మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయటం వల్ల నాకు సపోర్టు, కొంతమంది రైతు సోదరులకి వీడియో చేరి వాళ్ళు కొంచెం జాగ్రత్త పడటం అనేది జరుగుతుంది. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు కర్నూలు డీడీ మార్కెట్ చూసుకుంటే ఈరోజు మార్కెట్లో అటు పదివేలు కాడి నుంచి మొదలై మీడియం రకాలు హైయెస్ట్ మార్కెట్లు డీలక్స్ పదమూడు వేలండి. డీలక్స్ క్వాలిటీ పదమూడు వేల వరకు అయితే జరుగుతున్నాయి. మధ్యలో పదకొండు వేలు, పన్నెండు వేలు మీడియం బెస్ట్లు బెస్ట్లు. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఎనిమిది వందలు బెస్ట్. భద్రాచలం అయితే పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి, పదమూడు నుంచి పదమూడు వేల ఒక వంద రెండు వందలు. అదే దేశవాళీ అయితే త్రీ ఫోర్ వన్ పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. భద్రాచలం ఏంటంటే పదమూడు వేల ఒక వంద రెండు వందలు అట్లా క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి. అదే ఇంచుమించుగా నెంబర్ ఫైవ్ కూడా ఇదే మార్కెట్ ధర నడుస్తుందండి. మీడియం క్వాలిటీలు పదివేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే డీలక్స్ పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది number five. Three double five బ్యాడ్కి అయితే అటు తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు దాకా జరిగితే, సింజెంటా బ్యాడ్కి అయితే అటు తొమ్మిది ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు హైయెస్ట్ అండి. Two zero four three sales పరంగా క్వాలిటీ ఉంటే బాగుందండి. టూ జీరో ఫోర్ త్రీ టోటల్గా నాకైతే నిన్నైతే నిన్నైతే ఏ మార్కెట్ ఉందో ఈరోజు కూడా అదే మార్కెట్ జరుగుతుంది, స్టడీగా ఉందని అర్థం. టూ జీరో ఫోర్ త్రీ కూడా అటు పదివేలు కాడి నుంచి పద్నాలుగు వేలు డీలక్స్. ఇంకా సూపర్ అయితే చెప్పే విధానం ఏదైనా క్వాలిటీ మీద ఆధారపడి స్టాకిస్టులు కొన్ని స్టాకులు పెట్టుకునే వాళ్ళు ఏదైనా రెండు మూడు రూపాయలు అయితే లా ఒక లాటుగా ఉంటే కలుపుతుంటారు. తర్వాత తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ చూసుకుంటే నిన్నటి మార్కెటే స్టడీ మార్కెటే. మార్కెట్ ధర అయితే అటు పదివేలు కాడి నుంచి పదివేలు కాంచి పదకొండు వేలు మీడియం, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు దాకా బెస్ట్లు. డీలక్స్లు పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి డీలక్స్. నేను అంతవరకే చూసాను. ఎక్కువగా పదమూడు వేల ఒక్క వంద, రెండు వందలు, మూడు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఐదు వందలు. ఎక్స్ ఆర్డినరీలు ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు, ఏసీలకి తరలిపోతున్నాయి. ఎందుకంటే మార్కెట్ దీనికి ఇది ఇంకా గిట్టుబాటు ధర కాయదని చెప్పేసి కొంతమంది రైతులు ఏసీలో పెట్టుకున్నారు. Three thirty four super ten విషయానికి వస్తే అటు పదివేలు కానీ తొమ్మిది వేలు కానించి ఉన్నాయండి. తొమ్మిది వేలు కానించి ఎక్కువగా పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు thirty four super ten Madras quality quality పరంగా బాగుంటే పదమూడు వేలు అండి. బంగారం చూసుకుంటే తొమ్మిది వేలు కానించి లోయెస్ట్ మార్కెట్ అయితే హైయెస్ట్ మార్కెట్ బంగారం పన్నెండు వేలు టాప్. తర్వాత ఈ షార్కు రోమి టూ సిక్స్, షార్కు రోమి టూ సిక్స్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు మీడియం, పది నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఈ పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ షార్క్ అనేది సన్న కత్తి అయితే, లేకపోతే పన్నెండు వేలు మార్కెట్. రోమి టూ సిక్స్ పన్నెండు వేల ఐదు వందలు నడుస్తుంది. తర్వాత ఈ two seventy three Kubera, two seventy three వ్యాపారస్తులు అడుగుతున్నారండి. కాకపోతే మార్కెట్లో అంత టూ సెవెంటీ త్రీ క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతల. మార్కెట్ ధర చూసుకుంటే అటు తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుందండి. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే పదమూడు వేలు అనుకోవాలి. సూపర్ బాగా సైజు ఉండి చాక్లెట్ కలర్ ఉంటే. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ విషయానికి వస్తే మార్కెట్లో అటు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఎనిమిది వందల కాడి నుంచి తొమ్మిది వేలు కాడి నుంచి పన్నెండు వేలు హైయెస్ట్ మార్కెట్. ఎందుకంటే వన్ జీరో ఎయిట్ వన్ కొద్ది లైట్ రంగు, ఇంచుమించు డీడీ సైజు వస్తుంది కానీ లైట్ రంగు, డీడీ ముదురు రంగు, డీడీ సేల్ ఫాస్ట్గా ఉంటుంది. తర్వాత రకాలు ఆర్మూరు. ఆర్మూరు విషయానికి వస్తే అటు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఎనిమిది వందల కాడి నుంచి తొమ్మిది వేల ఎనిమిది దాకా మీడియం, తొమ్మిది నుంచి పదివేలు మీడియం బెస్ట్లు, బెస్ట్లు పది పదివేలు నుంచి పదివేల ఎనిమిది వందల బెస్ట్లు, పదకొండు డీలక్స్లు అండి. ఏదన్నా క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే ఫస్ట్ కోతలు అట్లాంటివి ఉంటే కనుక పదకొండు వేల ఒక వంద రెండు వందలు క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి ఆర్మూరు. మిగతా ఈ క్లాసిక్ సంఘం, ఈ నాందార్ సీడ్ రకాలు, క్లాసిక్ సంఘం, నాందార్ సీడ్ రకాలు, కృష్ణా సిక్స్ జీరో ఫోర్ అనే నాందార్ సీడ్ రకాలు చాలా రకాలు ఉన్నాయండి, ఐదారు రకాలు ఉన్నాయి. ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో అటు ఎనిమిది వేలు కాడి నుంచి మొదలై హైయెస్ట్ పది నుంచి పదివేల ఐదు వందలు, ఎనిమిది అంటే మీడియం అండి, పదివేలు పదివేల ఐదు వందలు డీలక్స్, సూపర్ అయితే పదకొండు వేల ఆరు వందలు ఏడు వందలు, పద పదివేల ఆరు వందలు ఏడు వందలు, పదివేల ఆరు వందలు ఏడు వందలు రైతు సోదరులు గమనించండి, పదకొండు వేలు లోపు అయితే జరుగుతున్నాయండి. ఎక్కువగా మార్కెట్లో కొంచెం ఈ చల్లదనాలు, మెతక రకాలు, పాల రకాలు కొంచెం మూమెంట్ అయితే స్లోగా ఉందండి. పళ్ళున్న కాయలు, గ్రేడింగ్ తక్కువ ఉన్న కాయలు ఇవన్నీ కూడా ఏ రకమైనా కానీ కొంచెం మూమెంట్ అనేది స్లోగా ఉంది, రైతు సోదరులు గమనించాలి. మిగతా కొద్దిగా సైజు తక్కువైనా గరుకుదనం ఉంటే సేల్స్ బాగానే ఉంటుంది. ఇవండి ఎరుపు రకాలు. ఎల్లో కూడా కొంతమంది రైతు సోదరులు అడుగుతున్నారు, ఎల్లో మిర్చి ధర ఎట్లా ఉంటుంది క్వాలిటీ పరంగానే. ఇరవై వేలు పైన ఉంటుందండి మార్కెట్ ధర. క్వాలిటీ ఉంటే ఒరిజినల్ ఎల్లో అయితే మంచి దగదగ ఎండకు మెరుస్తుంటుంది. అదైతే పదివేల పైన, ఇరవై ఇరవై ఒక్క వెయ్యి కూడా చూశాను నిన్న. ఇరవై ఒక్క వెయ్యి ఇంకా క్వాలిటీ ఉంటే ఆ పైన కూడా జరుగుతుంది మార్కెట్లో. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తాళ్ళు చూసుకుంటే తేజ తాల్ మార్కెట్ అయితే తేజ తాల్ మార్కెట్ అయితే ఆరు వేలు కానించి ఎనిమిది వేలు మామూలుగా రంగు తక్కువ రకాలు. ఆరు వేలు కూడా కొద్దిగా మెతక రకాలు పండ్లున్న కాయలు జరుగుతున్నాయి. ఎనిమిది వేలు కానించి పైన ఉండే మార్కెట్ తొమ్మిది వేలు దాకా కొంచెం రంగులు ఉన్నాయి, కలకలుపులు ఉన్నాయి, బాగా జరుగుతున్నాయి. అటు నాలుగు వేల నుంచి ఆరు వేలు దాకా డీడీ తాలు కానీ, త్రీ ఫోర్ వన్ తాలు, నెంబర్ ఫైవ్ తాలు, మిగతా ఈ తాళన్నీ సీడ్ తాలు. సీడ్ తాలు అయితే నాలుగు వేలు కానించి ఆరు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా త్రీ థర్టీ ఫోర్ తాలు అయితే అటు మూడు వేలు కానించి ముప్పై వందలు కానించి నాలుగు వేలు నలభై ఐదు వందలు. బాగా రంగులు ఉంటే కనుక బాగా రంగులుంటే ఆ నలభై ఆరు వందలు ఏడు వందలు అట్లా జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ అయితే సరుకులైతే లక్షకైతే తగ్గట్లా, కొంత స్టాకులు ఉన్నాయి, కొంత బయట దిగుతున్నాయి. కొంతమంది రైతు సోదరులు మార్కెట్లో అమ్మకాలకి పెట్టి నచ్చిన ధర రాకపోతే ఏసీలో పెట్టుకుందామని చెప్పి అట్లా కూడా సరుకులు కొంత గూడెలలో ఇరవై వేలు పైనే దిగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.